Nandamuri balakrishna తొలి సోలో హిట్ mangamagarimanavadu. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సెప్టెంబర్ ఏడున చక్కటి విలేజ్ బ్యాక్గ్రౌండ్తో balakrishnaను అచ్చమైన పల్లెటూరి కుర్రాడులా దర్శకుడు కోడి రామకృష్ణ తెరకెక్కించిన ఈ Tamil remake family drama slab సిస్టంలో తొలి సిల్వర్ జూబ్లీ జరుపుకున్న చిత్రంగా రికార్డు సృష్టించింది. ముఖ్యంగా బాలయ్యకు ఆయన తండ్రి ఎన్టీఆర్ మేకప్ వేసి పంపడం పెద్ద దీవెన అయితే, బామ్మగా నటించాలని చెప్పగానే సీనియర్ హీరోయిన్ భానుమతి ఒప్పుకోవడం సినిమా విజయానికి మరో ప్రధాన కారణం. నందమూరి balakrishna, సుహాసిని బావ మరదళ్లగా నటించగా, మరదలను ప్రేమించిన బాలయ్య మరో అమ్మాయిని ఎందుకు పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తాడు? ఊరు మోతుబర్ల పన్నాగంలో బాలయ్య ఎదుర్కొన్న సవాళ్లు ఆకట్టుకున్న కథనం మరో ఎత్తు అయితే, బాలయ్య లుక్ మరో ఎత్తు. దంచవే మేనత్త కూతురా అనే పాట ఇప్పటికీ డీజేగా వినిపిస్తూనే ఉంటుంది. శ్రీ సూర్య నారాయణ మేలుకు అనే సాంగ్ ఇప్పటికీ వినిపిస్తూనే ఉంటుంది. ఈ సినిమా షిఫ్ట్లతో కలిపి ఇరవై ఎనిమిది థియేటర్లో వంద రోజులు, ఇక హైదరాబాద్లో అత్యధికంగా ఐదు వందల అరవై ఐదు రోజులాడి ఒక్క హైదరాబాద్లోనే యాభై లక్షలకు పైగా వసూలు చేసి రికార్డు నెలకొల్పింది. మొత్తం నాలుగు కోట్ల వరకు కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్గా నిలిచింది. అలాంటి mangamagarimanavadu సినిమాకి పోటీగా వచ్చిన సినిమాలు వాటి ఫలితాలు కనుక చూస్తే, ఈ సినిమాకి ఒక్కరోజు ముందుగా సెప్టెంబర్ ఆరున chiranjeevi నటించిన ఇంటిగుట్టు విడుదలైంది. రావు గోపాలరావు చుట్టూ కథ తిరుగుతూ ఆకట్టుకుంటుంది. తన కన్న కూతురిని కూతురని పది మందికి చెప్పుకోకపోవడానికి కారణం ఏమిటి? రావు గోపాలరావు గతంలో చేసిన పాపం ఏంటి? ఇలా కథ కొనసాగుతుంది. ఫ్యామిలీ డ్రామాగా కొంతమేరకు బాగానే ఆకట్టుకున్న అబవ్ యావరేజ్గా మాత్రమే నిలిచింది. ఇక superstarKrishna నటించిన ఉద్దండుడు ఇది ఆగస్టు ముప్పైన మంగమ్మ గారి మనవడుకు ఎనిమిది రోజుల ముందుగా విడుదలైంది. మాస్ యాక్షన్ ఎంటర్టైన్మెంట్గా వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద ఫ్లాప్గా నిలిచింది. కథనం బొత్తిగా సెట్ కాకపోవడమే దీనికి ప్రధాన కారణం. ఇక కృష్ణంరాజు నటించిన భారతంలో శంఖారావం ఈ సినిమాకి పోటీగానే వచ్చింది. మంగమ్మ గారి మనవడికి రెండు రోజుల ముందు సెప్టెంబర్ ఐదున వచ్చింది. అవినీతి పరులు అంతమొందించే ఐపీఎస్ ఆఫీసర్గా కృష్ణంరాజు నటన అద్భుతంగా ఉంటుంది. యాక్షన్ సీన్లు, థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ బాగా ఆకట్టుకుంటాయి. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద యావరేజ్గా మాత్రమే నిలిచింది. ఇక మోహన్ బాబు నటించిన భలేరావుడు సినిమా కూడా మంగమ్మ గారి మనవడుకు రెండు రోజుల ముందు వచ్చి యావరేజ్గా నిలిచింది. ఒక రకంగా చూస్తే ఈ సినిమాలన్నిటికీ mangamagarimanavadu టాక్ పెద్ద దెబ్బ కొట్టింది. ఇంకో టైంలో రిలీజ్ అయితే హిట్లయ్యే అవకాశం లేకపోలేదు. ఇక ఈమ్యాన్ శోభన్ బాబు నటించిన అభిమన్యుడు మూవీ mangamagarimanavadu విడుదలైన అదే రోజు సెప్టెంబర్ ఏడున రిలీజ్ అయింది. అయితే ఈ సినిమా మిగతా సినిమాల్లా కాకుండా సెమీ హిట్ గా నిలిచి ఆకట్టుకుంది. కోర్టులో దొంగ సాక్ష్యాలు చెప్పి బ్రతికే హీరో ఎలా తాను చేసేది తప్పని తెలుసుకుని ఒక ఆడదాన్ని కాపాడేందుకు తాను చెయ్యని నేరాన్ని తన మీద వేసుకున్నాడనే కథనం ఎమోషనల్ గా ఆకట్టుకుంటుంది. ఈ సినిమాని తెరకెక్కించిన వారు దర్శకరత్న దాసరి నారాయణరావు గారు. ఇలా ఫైనల్ గా Balayya movie blockbuster hit సాధించగా ఈ కాంపిటీషన్ లో శోభన్ బాబు, chiranjeevi ఓ మోస్తరు విజయాన్ని అయితే అందుకున్నారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Venkat Talks.